నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. సనాతన ధర్మాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరిని నేను అభిమానిస్తాను. అది ఏ పార్టీలో ఉన్నా, ఎందులో ఉన్నా. బీజేపీలో ఉండి ధర్మాన్ని ఆచరించని, ధర్మాన్ని తూట్లు పొడిచేవాడిని విమర్శిస్తాను, బరాబర్ విమర్శిస్తా. అది కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ హిందుత్వానికి వ్యతిరేకమైనప్పటికీ, గత్యంతరం లేక కొంతమంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ, మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా సనాతన ధర్మం కోసం తీవ్రంగా కృషి చేసి ధర్మాన్ని ప్రేమించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారిని నేను ప్రశంసిస్తాను, వారికి నేను అభినందిస్తూనే ఉంటాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో కూడా హిందువులు ఉంటారు. సరే, వారి దురదృష్టవస్తు కొన్ని కొన్ని వారి పార్టీ సిద్ధాంతాలను బట్టి వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, కానీ తెర ముందు మాట్లాడకపోవచ్చు, కానీ తెర వెనుక కూడా ధర్మం కోసం కష్టపడి పనిచేసే వాళ్ళు ఇతర పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్లో కూడా ఉన్నారు. తెర ముందు హిందుత్వం అని చెప్పుకొని తెర వెనుక ధర్మాన్ని తూట్లు పొడిచే వాళ్ళు కూడా బీజేపీ పార్టీలో లేకపోలేదు. నేను బరాబర్ భారతీయ జనతా పార్టీలో ఉన్న హిందూ హిందూ వ్యతిరేకులను బరాబర్ విమర్శిస్తా. అంటే భారతీయ పార్టీ జెండా కప్పుకొని పార్టీ కోసం పనిచేయకుండా నిర్లక్ష్య వైఖరి అనుభవించే ప్రవర్తించే అవలంబించాలని బరాబర్ విమర్శించాలనుకుంటున్నా. రేపటి నుంచి అదే చర్చ కూడా పెడతాను. భారతీయ జనతా పార్టీ బతకాలంటే కూడా నాలాంటి వాడు నోరు విప్పాలి. రైట్, ఈ అంశాన్ని పక్కెట్టేద్దాం. అయితే ఈ అంశాన్ని ఎందుకు చెప్పాలంటే ఎందుకు చెప్పాలనుకున్నా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా ధర్మం కోసం తెర వెనక కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ధర్మాత్ముల కోసం కూడా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అభినందించే వాళ్ళు కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో కూడా. అందుకే నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను ఇప్పుడు రోజు. అందుకే కొన్ని కొన్ని కొంతమంది మహానుభావులను కొన్ని కొన్ని సంఘటనలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ ఒక అంశాన్ని నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. నేను గత కొద్ది సంవత్సరాల క్రితం, సుమారుగా ఐదారు సంవత్సరాల క్రితము చిరుతల భజన నేర్పాలని సంకల్పంతో నాకు పరిచయం ఉన్న వాళ్ళను, పరిచయం లేని వాళ్ళను ఒక పిచ్చోడిలాగా అని మరి చందాల కోసం నేను బయలుదేరాను. చింతదన గ్రామంలో కూడా కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. అదొక పిచ్చి అనమాట నాకు. ధర్మంలో ఒక సంప్రదాయబద్ధమైన ఆట నేర్పాలి చిరుతల భజన అని ఎక్కడో గంగపూర చూసి ఆ ఆట నేర్పాలి పిల్లలకని ఒక పిచ్చిగా ఫిక్స్ అయిపోయి, మరి నేర్పాలంటే డబ్బులు కావాలి. అది రూపాయి రెండు రూపాయలకు ఆడేది కాదు. ఒక పంతులు పీచే సుమారు ముప్పై వేలు, చిరుతలు చేయించాలి, దానికి డబ్బులు కావాలి. ఇలా ఎలాగైనా నేర్పాలి మా గ్రామంలో అని కృతనిశ్చయంతో మరి సుమారుగా లక్ష రా దాకా ఖర్చు అవుతుంది. మరి అందరినీ, అది నా సొంత పని కాదు, నా ఇల్లు కాదు, నాకు కాదు, అయినా చెయ్యాలని తపనతోటి మా ఊర్లో కొంతమంది ఇచ్చారు. మరి ఒకరోజు ఎండలో పడి, ఒకానొక రోజు నేను ఎండలో బాగా ఎండ కొడుతుంది, ఆకలి దప్పికలతో తల్లడిల్లుతున్నాను. ఎందుకంటే నా జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించాను. నా కుటుంబానికి దూరం అయ్యి, నా కుటుంబంతో ఘర్షణ పడి ధర్మం కోసం అనేక విధాలుగా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇది చెప్పుకుంటే ఆత్మశుద్ధి అవుతుంది, కానీ ఈ కలియుగంలో తప్పట్లేదు. మరి ఒక మహానుభావుడు చెప్పాడు, చేసిన పని ఒకసారి చెప్పక తప్పదని. అందుకనే నేను చెప్తూ ఉన్నాను. అయితే చిరుతల భజన నేర్పించాలని నేను తలకొండపల్లికి వెళ్ళాను. మరి తలకొండపల్లిలో నాకు ఎవరు పరిచయం లేరు అప్పటికి, ఒక ఐదారు సంవత్సరాల క్రితం. కానీ నా చిన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రస్తుతం ఉన్న మోహన్ రెడ్డి గారు భగవద్గీత పారాయణలు చేసేవాళ్ళు. ప్రతి నెల ఏదో ఒక రకంగా నేను చిన్నగా ఉన్నప్పుడు అప్పటికే నేను మా ఊరితో మా ఊళ్ళతో పాటు భగవద్గీత పారాయణానికి వారింటికి వెళ్ళాను నేను. నాకు బాగా గుర్తుకుంది. అట్లా కొద్ది రోజులు వెళ్ళాను నేను. అదే ఈయన కూడా ఒక భక్తుడే కదా అని నేను అటు నుంచి అమన్గల్ వెళ్తున్నాను. నాకెందుకో ఈ మోహన్ రెడ్డి గారు కూడా ఆధ్యాత్మిక మంచి వక్త, మంచి భక్తుడు, ధార్మిక కార్యక్రమాల కోసము ఎంతో కష్టపడుతూ ఉంటాడని నేను చిన్నప్పుడు వెళ్ళినందుకు అదే నాకు పరిచయం లేదు, ముఖ పరిచయం లేదు, ఏది లేదు. అప్పుడెప్పుడు నేను చిన్నప్పుడు వారి ఇంట్లో భగవద్గీత పారాయణకి వెళ్ళినందుకు సరే మరి మోహన్ రెడ్డి అన్నను కూడా సంప్రదిద్దాము అని ఎండలో పడి ఆగమాగమయ్యి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సమయానికి మోహన్ రెడ్డి గారు అందులోనే ఉన్నారు. వారితో పాటు మొన్ననే మాజీ అయిన పద్మ నరసింహ గారు జెడ్పీటీసీ గారు కూడా అక్కడే అందుబాటులో ఉన్నారు. ఇది చాలా చక్కటి అంశం, అందుకే మీకు సమాజానికి చెప్పాలని చెప్తున్నాను. అందరూ చెడ్డవాళ్ళు గారు, ఇతర పార్టీలలో ఉన్న వాళ్ళంతా హిందూ వ్యతిరేకులు గారు, బీజేపీలో ఉన్న వాళ్ళంతా కూడా హిందూ కోసం పనిచేస్తున్న వాళ్ళు కాదు. అంటే హిందూ బీజేపీలో ఉండి కూడా హిందుత్వ కోసం కష్టపడుతున్న వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఇతర పార్టీలలో ఉండి కూడా హిందుత్వ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉన్నారు. అందుకనే ఈ అంశాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఎండ బాగా కొడుతుంది, వేసవి కాలము, ఆకలి ఆకలి దప్పికలు వేస్తున్నాయి. నేను మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. ఎవరు బాబు ఎందుకు వచ్చావని అడిగారు. నేను ఆతుతతోటి ఆవేదనతోటి, పరిచయం లేదు, ఏమంటారో ఏమో, అడిగితే ఏమంటారో అని మొత్తానికైతే కుడిపాదం మోపి ఇంట్లోకి వెళ్ళాను. ఒక్కనే వెళ్ళాను, ఎవరు లేరు నాతో పాటు. ఎవరు బాబు ఎందుకు వచ్చావని అడగడం జరిగింది. నేను అన్నాను బాధతోటి ఆవేదనతోటి గదగద, ఎందుకే పెద్దవాళ్ళు, నేను చిన్నవాడిని, ఎలా అడగాలో తెలియదు, ఏ విధంగా అడగాలో తెలియదు అని ఆహ్, ఇగ పెద్ద మనిషిని నేను ఇలా అనుకుంటున్నా. మా ఊర్లో చిరుతల భజన నేర్పాలనుకుంటున్న పిల్లలకు. దానికి డబ్బులు అవసరం పడుతుంది. మీరేమైనా చందా రూపంలో ఇస్తారని మీ దగ్గరికొచ్చాను అని అడిగానండి. అడిగితే వారేమన్నారంటే, "ఏయ్! ఈ రోజుల్లో ఎక్కడ చిరుతల భజన? ఎక్కడి భజనలు? ఇవన్నీ ఇంకెవడున్నాడు? <coughs> నేర్పేటోడు ఎవడున్నాడు? నేర్పితే నేర్చుకునేటోడు ఎవడున్నారని నన్ను కొంచెము నాతో అన్నాడు. అన్న తర్వాత నేను బాధతో తలదించుకున్నాను. సరే, నా ముఖములో ఏం కనిపించిందో తెలవదు. ఫస్ట్ వారేమన్నారంటే, నాకిప్పటికి గుర్తుకుంది, బాధపడుతున్నాను. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళకి మంచి చెప్పాలి. నేను అడిగాను, అయ్యా ఇలా చిరుత భజన నేర్పాలనుకుంటున్నాను. ఎలాగైనా నేర్పాలి. మీకు తోచినంత సహాయప సహాయం చెయ్యండి అని అడిగాను మళ్ళీ. ఆయన కొంచెం నన్ను నిరుత్సాహపరిచాడు. సర్లే అని ఏమన్నాడంటే ఇప్పటికి నాకు గుర్తుకుంది. ఎండల పడ్డావు ఓ పిల్లగా, ఎండల పడి ముఖమంతా పీల్చుకుపోయింది. ఎవడు డబ్బులు ఇస్తాడు చిత్ర భజన అంటే? నీకు ఎవడు డబ్బులు ఇస్తాడు ఎవడు? అవన్నీ మానేసుకో, వద్దు ఇల్లిపో అన్నాడు. అలాగే కూర్చొని పోయాను. ఇక చివరిగా సరే నీ చిత్ర భజన చల్లకుండా నీవు నేర్పుతావో నేర్వో ఏమైనా చేసుకో, కానీ ఫస్ట్ కూర్చో అని కుర్చీ పైన సోఫాలో కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి తనే స్వయంగా నీళ్లు తీసుకొచ్చి, ఫస్ట్ నీళ్లు తాగు, సరే తర్వాత చిత్రపైన సంగతి దేవుడు ఎరుగు, కానీ ఈ నీళ్లు తాగు, ఎండకు పడి తిరుగుతూ ఉన్నావు, మంచి చేసిన వాడిని ఎప్పటికీ మర్చిపోవద్దు. అందుకే ఈరోజు ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. ఎండల పడి తిరుగుతున్నావు, ఈ నీళ్లు తాగురా బాబు ముందుగా నీ భజన చల్లగా ఉండని వేడి నీళ్ళు ఇచ్చి చన్నీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి కాసేపు మాట్లాడి, నాకు ఐదారు సంవత్సరాల క్రితమే నేనెవరో తెలియదు, ముక్కు ముఖం తెలియదు, సరే నువ్వు నేర్పుతావా నేర్పవా పక్కకెట్రా బాబు, ఇంకా ఈ కాలంలో చిత్రభజన నేర్పుతాను అంటున్నావు కదా, ఇదిగో తీసుకో అని ఆ కాలంలోనే నాకు ఐదు వందల వరహాలు నా చేతికి అందించి నన్ను అభినందించి, సరే ఇవి తింటావా వాడుకుంటావా అని ఇష్టం, కానీ ఆ భజనలు ఎవరు నేడువర్రా బాబు వదిలేసేయని, ఏదో నువ్వు ఎండలో వాడొచ్చావు, నువ్వెవరో నాకు తెలియదు, అయినా నన్ను వచ్చి ధైర్యంగా అడిగావు, నీకు ఐదు వందల రూపాయలు ఇస్తున్నానని నాకు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? తన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ధర్మం పైన శ్రద్ధ ఉంది, మరి సం సంప్రదాయాల మీద ప్రేమ ఉంది. మరి పార్టీలో ఉన్నప్పటికీ అది ఆ వేళ ఉన్నప్పటికీ తెర వెనుక కూడా ఎంతోమంది కష్టపడుతుంటారు ధర్మం కోసం. దానికోసమే ఈ విషయం మీకు చెప్పాను. అక్కడే మీకు ఇప్పటికీ నన్ను గుర్తుపడతాడు. పద్మ నరసింహన్న గారు కూడా అప్పటికి జెడ్పీసీగా ఉన్నారు.
ఇప్పటికి ఏడ చూసినా వాళ్ళు నన్ను చూసి నవ్వుతుంటారు. నన్ను అయితే గుర్తుపెట్టుకున్నాడు. వారు కూడా ఏమనిపించిందో తెలియదు, అరే బాబు ఇక్కడ రా, నేను కూడా నీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను తీసుకెళ్ళు అని వారు ఇద్దరు కూడా నాకు వెయ్యి రూపాయలు అందించడం జరిగింది. వారు ఆ రోజు ఆ వెయ్యి రూపాయలు ఇచ్చినందుకు నా లోపల మరింత ఆత్మవిశ్వాసం పెరిగి అదే ఎండలో పడి ఆమంగల్కి వెళ్ళి అక్కడ కూడా సుమారుగా ఐదారు వేల విరాళాలు సేకరించి రావడం జరిగింది. కావున నేను ఏ పార్టీలో ఉన్నా ధర్మం కోసం పనిచేసే వాళ్ళను అభినందిస్తాను, మరి వారిని పొగుడుతాను. కనుక ఈరోజు ఈ అంశాన్ని ఎందుకు చెప్పానంటే, ఎంతో బాధలో ఉన్న నన్ను మోహన్ రెడ్డి గారు సేదతీర్చి, మోహన్ రెడ్డి గారు పద్మ నరసింహ గారు కూడా నాకు చేయూతను అందించారు ఆ రోజు. ఇప్పటికి పద్మ నరసింహన్న గారు కూడా ఎక్కడ కలిసి నన్ను గుర్తుపట్టి నవ్వుతుంటారు. అయితే ఈ మధ్య కాలంలో అన్నగారు కూడా ఒకటి స్తూపాన్ని, ఒక కమాన్ కూడా కట్టించడం జరిగింది. చాలా గొప్ప విషయం అది. అది అది మామూలు విషయం కాదు. దానికి తోడు ఈ మధ్య కాలంలోనే మా ఊరికి ఒక వైకుంఠ యాత్రకు వెళ్ళే వారిని మోసుకెళ్ళే ఒక రథం కూడా మా ఊరికి రావడం జరిగింది. దానికి ఎలాంటి డబ్బులు లేకుండా కనీసం డీజిల్ పోసి తీసుకెళ్ళడానికి అవకాశం కల్పించిన మహానుభావుడు పద్మ నరసింహన్న గారు, జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ. ఇది మామూలు విషయం కాదండి. నేను చూశాను, దానిపైన దాత పద్మ నరసింహ గారు అని రాసి పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఎందరో ఎందరో ఎందరినో శవాలను తానే స్వయంగా తన రథం ద్వారా మోస్తూ ఎంతో పుణ్యాన్ని మరి ఒడిసి పట్టుకుంటున్నటువంటి పద్మ నరసింహ గారికి మరి చేతులెత్తి, మోహన్ రెడ్డి గారికి చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ముఖ్యంగా పద్మ నరసింహ గారికి మీరు ఒక వైకుంఠ రథాన్ని, నాకు తెలియదు, మొన్ననే తెలిసింది, తప్పకుండా మీతో కూర్చోవాలి, మీతో మాట్లాడండి, మాట్లాడాలని నాకు ఎంతో ప్రేమ ఉంది. వైకుంఠ రథాన్ని అందించిన మీకు పెట్రోల్ డీజిల్, ఓన్లీ డీజిల్ ఇస్తే అంటే ఉంటాయి కదా దానికి సంబంధించిన ఖర్చులు, ఆ ఖర్చులు భరిస్తే చాలు అని నాకు మా ఊళ్ళో ఒక మొక్తాల జంగయ్య గారు కూడా చెప్పడం జరిగింది. నేను చూశాను, అబ్బా పద్మ నరసింహ అన్న ఇంత గొప్ప పని ప్రారంభించాలని. తప్పకుండా అన్నగారిని నాకు సమయం ఉన్నప్పుడు కలుస్తాను. అదేవిధంగా మరి మోహన్ రెడ్డి అన్నగారికి, పద్మ నరసింహ అన్న గారికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ఇలాగే పార్టీలకు అతీతంగా నాలాంటి వాడు ఎవడైనా తలమాసిన వాడు వచ్చి మేము ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నామని మిమ్మల్ని అర్థిస్తే వాడు తింటాడా, తాగుతాడా పక్కెట్టండి. చేస్తామని వచ్చే వాళ్ళకు చేయూతను అందించండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. మరొక్కసారి పద్మ నరసింహన్న గారికి, మాజీ జడ్పీటీసీ పద్మ నరసింహన్న నన్ను చూస్తే ఇప్పటికి నవ్వుతూ ఉంటాడు, నాకు చాలా ఆనందం వేస్తుంది. అది మోహన్ రెడ్డి అన్న గారికి అయితే నేను మర్చిపోయి ఉంటాను, తెలియదు, వాళ్ళు పెద్ద మహానుభావులు మర్చిపోయి ఉంటారు. నాకు జ్ఞాపకం వచ్చింది. వారందరికీ కూడా, వారిద్దరికి కూడా మరి చేతులెత్తి నమస్కరిస్తూ మరిన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాను. నన్ను మీరు కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.